మరి ఏమి గల్లాదమ్మా రామ రామ. అరే ధర్మకోరి పట్టావేలే రామ రామ. అరే రాజులే వారున్నారమ్మా రామ రామ. అరే దొరలే వారున్నారమ్మా రామ రామ. ధర్మ కోరి పట్ట వెల తులి చంగరా తులి చంగరాజు భార్య కన్న తల్లి గుణసుందరి దేవిరా. కన్న తల్లి గుణసుందరి దేవి రామ రామ. అమ్మవారి చేరు ఉన్న ఇరవై రెండు రాజ్యాలు నూట పదివేలు యాభై రియాలు కాంచాక గల్ల లక్ష డబ్బు కోట్లాస్తి కలిగే ఉన్నది. తల్లి కోరి భాగ్యం ఉన్నదమ్మా రామ రామ. కొడుకుల సంతు లేదు రామ రామ. అత్త భాగ్యం ఉన్నదమ్మా రామ రామ. ఆడపిల్లల సంతు లేదు రామ రామ. కన్న తల్లి గుణసుందరి దేవి వీధిలో ఉండగా రాజు వేరే వేరే రగరాదు
అప్పుడు చిన్న పెట్టు.
వెనకాల ముందు రాని అని
ఆ.
తక్కువ పెడతా.
నువ్వే మా ఇక్కడ కూకుంటే తక్కువ పెట్టండి, మాకు వినొస్తుంది మంచిగానే.
కన్న తల్లి గుణసుందరి దేవి రాము. కొన్నాళ్ళు ఇళ్ళల్లో ఉండగా రాజు వేరే వేరే రగరాదు.
మరి చెప్పాలి నీ
కచ్చేరు బంద్ పెట్టి తాలిబులు గంట కొట్టి ఇగో నా భార్య చేత అన్నం తినస్తానా అని రాజురో తొలి సంగరాజు రాజు బయలు వెళ్ళినాడా, రాజు బయలు వెళ్ళినాడా, బయలు వెళ్ళనా.
ఒక్క బిడ్డ చెప్పినావు.
రామ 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 రామ. అరే వాడాలో వెళ్ళినాడా, గోడాలో గడియోడా రామతులు దాడిలో. రామ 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 రామ. రవణాల రగరాజు పేరు వేటి రామ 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 రామ.
రామ రామ.
గుడి గుడి వంతుల గుణవంతుల కూర్చున్నవో పెద్దలార గుణవంతుల ఆరా. చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి పుణ్యశాస్త్రమైన. బడికి పోయి అల్లరి చదువు అర్థం కాదు, కథ కాడికి వచ్చి ముచ్చట్లు పెడితే కథ అర్థం కావోదు. ముచ్చట్లు పెడితే మాకు చెప్పరాదు, మీకు అర్థం కాదు. ముచ్చట్లు పెట్టకండి మీరు. భర్త మాటలున్న బాలరో బంగారు బొమ్మరా, భర్త బయటికి వెళ్ళిపోతున్నదా ఓ నా తల్లులారా. అలలా దేవాదేవో దీనా రక్షకుడా బ్రహ్మ వీరామ చేసుకున్నతరా. అలా బల కూడా బయలు వెళ్ళినదా, అలా దేవి కూడా బయలు వెళ్ళినదా. ముగలాంటి దరువదనేమా ముందుగానే బల దాటినదా. గంటలాది దరువదనేమా ఘనముంగా బల దాటినదా. భర్త ఉన్న వేడికో అలా ఏ రావచ్చరా నాదా. నేను వచ్చే ఐదు నిమిషాలు కాలే, నీ కాలు తీసి నా తొడవిని పెడుతున్నావు, ఇది ఎక్కడి ప్రేమయ్యా
తెల్లారితో తెలుస్తుంది ఎవరో ఎవరో ప్రేమ ఉన్నదో.
నాదా. ఆడోళ్ళంటే గింతలుసా, నేను వచ్చి వచ్చి నీ కాలు తీసి నా తొడవిని పెట్టినవయ్యా.
అట్లా కాదు మనిషి, నేను భర్తను కదా, నువ్వు భార్య కాళ్ళు పడ్డానికి అనుమాన పోతాను, చక్కా కాళ్ళు కడుగుపోయాను.
రోజన రోజు నీ కాలు గడుతున్నా, కట్టకథ గడుతున్నా, ఊరు గడుతున్నా కానీ ఒక్కనంటే అరినే కాదు రినే కాదయ్యా.
రోజుకొక్క ఊరు పోతాను, ఉప్పుకారం నిన్నే శరీరం అరగది కరగది రోజు ఇంత ఊరుతుంది పిల్లలు.
మరి మనం రాంగ్ హుస్నాబాద్ బస్ స్టాండ్లో చూస్తాం కదా, వాళ్ళ కాళ్ళకి ఏళ్ళు చేతులకి ఏళ్ళు గదేం రోగమయ్యా.
అది కొన్ని కుష్టాది రోగం అంటారు, గారి రోగం తోడు మనకేం పని, చక్కా కాళ్ళు కడుగుపోయాను.
ఆ రోగం నీకు వచ్చినా మంచిగుండు, రోజు నీతో ఊర్ల పని తిరుగు తప్పు, నీ కాలు గడు తప్పయ్యా.
నీ పాడుపడా
ఆ రోగం నాకు వచ్చేది ఉంటే కంచం మందు మంచం మందు ఆల్ రౌండ్ మందు ఆకిట్ల మందు నువ్వు పుల్లే నేను తల్లి రోజు చలినే పండ పెడతావు నన్ను.
ఇంకా ఫుడ్ వేరైతే అటో ఇటో భక్త గాని బెడ్ వేరైతే ఒక్కనాడు బతకనేను. అలా రాముడు రామన్న.
రామ కుడి పాదం కడిగినాదా, తుడుకునులకు తుడిసినాదా, ఎడమ పాదం కడిగినాదా, ఎడమ తుడులకు తుడిసినాదా, ఐవర్తి తీసినాదా, కైవర్తి తీసినాదా, రమ్మని భర్తను తీసుకొని రామ రామ నాదాలో నిండినది రామ రామ రామ. కూర్చుండే కుర్చీలేసింది, ఉరగం ఎత్తులేసింది, ఆకలికి ఇచ్చింది, ఆవుల మధ్యక దూపలకి ఇచ్చింది, దుడల మధ్యక చల్ల మధ్యకలు ఇచ్చి భర్తను సంతోషపెట్టింది అమ్మా. నా మనసులో ఉన్న మాట నా భర్తను ఎట్లా చెప్పానని చిలకలాంటి ముఖం చిన్న ఉట్టుకున్నది, హంసలాంటి ముఖం అది చిన్నవాయన.
బాబు బామనే గుణసుందరి దేవి, నీలోడు ఒక్క మాట ఏమన్నో బామ, రేపటికల్లా నువ్వో నేను కాలం చేసినాడు. ఎత్తుకపోను కొడుకులు ఉండాలి, వెనక మరి ఏడు ఆడపిల్లలు ఉండాలి. ఏ మగబానికని ఎట్టుంటారు మామ శిక్ష గురు మస్తుడు లోన మొగోని పెనమే పెద్ద గురువు అన్నారు. బామా గుణ సుందరి దేవి బామో, బామా గుణ సుందరి దేవి బామా ఓ బామ తిన్నదానా నా భార్య, ఓ బామ తిన్నదానా నా భార్య,
నా భార్య
ఎవరేమన్నారమ్మా గుణ సుందరి బామా నువ్వు చిన్నవేనే చిన్నదానా, హంసల మోకమైన నా భార్య, ఓ బామ నీకు కట్ట చీరాలు లేవా నా భార్య, నీకు రెండు సొమ్ములు లేవా గుణసుందరి, తీరేని లేక బామ చిన్నదానా, నువ్వు చిన్నవైన వానే ఓ బామ. అందుకే అన్నారు బామ, భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, వాళ్ళు మొగలు ఒకటి, అష్ట దేవతలు ఒకటి. ఇందులోన భార్య భర్తలు గతిలేని సంసారం చేస్తుంది, శుద్ధికలమైన సంసారమే మానవుడు ఏ రాదమ్మ. నిన్ను ఎవలేమన్నారమ్మా ఓ బామ, లేని మానవుడు నా భార్య. అందుకే అన్నారు బామ, అడవికి మొగోడు సింగారం, ఇంటికాడ ఆడపిల్ల సింగారం. అడవంతా తిరిగి మొగోడు ఇంటికి వచ్చే వరకు మన భార్య అయినా మొగోని మొఖం చూసి కిలుకుని నవ్వి మొగోని కన్నం పెడితే మొగోని సగం రందిపోతుంది. మొఖం మార్చిన ఆడిది ఉంటే మొగోని కీడన్నారమ్మా. రాజులేని మానవుడు చిన్నదానా, జగమంత వేరే నేడే ఓ బామో.
రాతి లేని మానవుడు అండి. బుద్ధున్నోని బుద్ధి ఉండదు, బుద్ధున్నోని తెద్దు ఉండదు, గుణమున్నోని ధనం ఉండదు, ధనం ఉన్నోని గుణం ఉండబోదు. బంగుళాలు బల్ల పిట్టల మీద కన్య పిల్లలు సొమ్ము మీద రంది ఏశకాంతకి ఎవరు రాపాయన రంది ఉంటుందమ్మా. నిన్ను ఎవలేమన్నారమ్మా ఓ మామో, అయ్యో అయ్యో బాబా ఓ బామా గుణసుందరి, ఓ బామా బామా గుణసుందరి, నిన్ను ఎవలేమన్నారో నీ కడుపులున్న బాధ నాతోటి చెప్పవమ్మా.
మళ్ళీ ముందు పోతా కుమారి.
నాదా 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 నా ప్రాణవల్లభ, నా మనసులున్న మాట కాదే నాదా, నాదా నాద నా ప్రాణనాద ఓ నాదా, నాదా నా ప్రాణనాద ఓ నాదా, రాజమేలి రాజువయ్యా ఓ నాదా, దేశమిలే తరావయ్యా ఓ నాదా, పది మందికి చెప్పేటోడా ఓ నాదా, ప్రపంచ తీరుడు ఇవే ఓ నాదా, నాదా అన్నీకు తెలిసినాయి ఓ నాదా, ఇది నీకు తెలియపాయే ఓ నాదా, నా కట్టా చీరాలు లేక ఓ నాదా, నేను చిన్న ఓలేదయ్యా ఓ నాదా, నా పెట్ట సొమ్ములు లేక ఓ నాదా, నేను చిన్న ఓలదయ్యా ఓ నాదా, కోట్ల కొద్ది ధనమైన మనకున్నదా, కొడుకుల సంతానమైన లేపాయనా, దైవమునాదా మనకున్నదా, ఆడవిల్లాల సంతు లేపాయనా, మనకు ధనముండి ఎవరి పాలే ఓ నాదా, ధాన్యముండి ఎవరి పాలే ఓ నాదా, నాదా. ఏ ఊరు వినే పల్లె వినే పెళ్లి కాడి వినే ఫంక్షన్ కాడి వినా ఓ నాయనా నీకు ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, నీకు ఎంత ఆస్తి ఉన్నదని ఎవరు అడగవరు నాదా. నీకు కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అడుగుతారే నాదా. నాదా కొడుకులు ఎంతమంది అని లోకం అడిగితే,
ఎంతమంది అని లోకమడుగుతే,
బిడ్డలు ఎంతమంది అని లోకం అడిగితే
ఎంతమంది అని లోకమడుగుతే
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
ఏమంటే చెప్పాలే ఓనాదా?
నాద నిన్నని బండారి చెరువు ఉండేందుకు,
నిన్నటి బండారు తెరువు ఉండెందుకు,
కాతపూత లేని చెట్టు గలిగెందుకు,
కాకపోతే లేని చెట్టు కలిగేందుకు,
సంతు లేని ఆడదైనా
బతికెందుకు?
సంతు లేని ఆడదైనా బతికేందుకు,
లోకం మీద లంగ లంగ పేరు మొయ్యచ్చు, దొంగ పేరు మొయ్యచ్చు, కానీ మొయ్యరాన్నిందే గొడ్డిందన్నారయ్యా. నాద కల్లా కలియుగ మందే ఓ నాదా,
కల్లా కలియుగ వందే ఓనాదా,
కలియుగ పారమందే ఓ నాదా.
కలియుగ వారు వందే ఓనాదా.
నాదా లోకం మీద లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉండాలన్నారు, ఏటిదైనా గుడిదైనా ఒక బిడ్డ ఉండాలన్నారయ్యా. నాదా మనకు లంగైనా దొంగైనా ఒక కొడుకు ఉన్న మాటకుంటే వాడు అట్లా దగ్గరగా చాకటల వరకు ఇంటికి వచ్చి ఓ అవ్వా నువ్వు తిన్నవా, నాయన నువ్వు తిన్నవా అంటే తినకున్నా తిన్నంత విలువ అవుతుంది అయ్యా. నాద రేపు రేపాటికల్లా ఓ నాదా
రేపు రేపాటికల్లా ఓనాదా,
నీ ప్రాణం నా ప్రాణం పోయినాడు,
నీ ప్రాణ ప్రాణం పోయినాడు,
మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా
మనకొక బిడ్డ ఉండే ఓనాదా,
ఏడుళ్ళు దండుకొని ఊరికి వచ్చి
ఏడు ఊరికి వచ్చి
నాదా నీ ప్రాణం నా ప్రాణం పోయినాడు, మనకొక్క బిడ్డ ఉన్న మాటకుంటే ఏడులు అందుకొని ఊరికి వచ్చి మన శివాలి ఎంత పొడుగు ఉంటే అంత పొడుగు అడి నానరారా నానా నానరారా నానా నీ బిడ్డను నానా నేను వచ్చినానే నాతోటి నానా ఏమి చెప్పినావే ఏ అన్నా చేతులా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చేతులా నన్ను పెట్టినావే, కట్టమేమి నానా నువ్వు చూసినావే, సుఖమేమి నానా నువ్వు చూసినావే.
నానా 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 నీ బిడ్డను నానా నేను వచ్చినానే నాతోటి నానా ఏమి చెప్పినావే, ఏ అన్నా చెల్లా నన్ను పెట్టినావే, ఏ తమ్ముని చెల్లా నన్ను పెట్టినావే, కడమేమి నానా నువ్వు చూసినావే, సుఖమేమి నానా నువ్వు చూసినావే,
నాదా ఏ ఆడపిల్లకైనా ఎట్లుంటది? అవ్వయ్యందానం చేసుకుని ఇంటికి వచ్చినాక అవ్వలేని ఇల్లు అవ్వలేని ఇల్లు సిమర సీకాటాయే, నాన్నలేని ఇల్లు సిమర సీకాటాయే.
అవలేని ఇల్లు అవలేని ఇల్లు శివజీ గాడాయే, నానలేని ఇల్లు శివజీ గాడాయే.
నాదా మగోనికి ఎంత దుఃఖం ఉన్నా కానీ మోకల అసలు తలకే పెట్టుకుని కుళ్ళుతాడు గాని ఆడపిల్ల లెక్క ఓట వరదాగబడు నాదా. నాద కోటి వారాలు పోతే ఓ నాదా,
కోటి వారాలు వస్తే ఓనాదా,
నాదా కోడల్ని బిడ్డే కాదే ఓ నాదా.
కోడలి బిడ్డగాదే ఓనాదా,
నాద అతికే వారాలు పోతే ఓ నాదా,
అడిగే వారాలు వస్తే ఓనాదా,
నాద అల్లుడు కొడుకు కాదే ఓ నాదా.
అల్లుడు కొడుకువాడే ఓనాదా.
నాదా ఏ మానవుడైనా వెయ్యలున్నా వేరు తప్ప నూరెలున్నా సావు తప్పది. మానవుని జీవనంగి చిన్న కరెంటు బుగ్గ లాంటిది. ఈ కరెంటు బుగ్గ ఎప్పుడు విరిపోతుందో తెలియదు, మానవుని జీవనం ఎప్పుడు పోతుందో తెలియదు నాదా. రేపు రేపటి కాలం నువ్వు నిన్ను కాలం చేసినాడు మళ్ళీ ఎక్కపోవటానికి కొడుకులు లేరు, వెనక మరి ఏడిసే అడవిలో లేపాయనాదా. నాద కొడుకులుగా నాల నాదా ఓ నాదా,
కొడుకులుగా నరనాదా ఓ నాదా.
నా కోరికల్లు తీరవాలే ఓ నాదా.
కోరికలు తీరవాలే ఓ నాదా.
నాద బిడ్డలుగా నాల నాదా ఓ నాదా.
బిడ్డలుగా నరనాదా ఓ నాదా.
నాదా మన భ్రమ తీరవాలే ఓ నాదా.
మన భ్రమ తీరవాలే ఓ నాదా.
బామరే గుణసుందరి దేవి, నేను ఒక్క మాట ఏమన్నా రేపటికల్లా నువ్వు నేను కాలం చేసి నాడు ఎత్తుకపోను కొడుకులు ఉండాలి, ఇక మరి ఏడిచి ఆడపిల్లలు ఉండాలి. ఏ మగవానికని ఎట్టుడు మామ శిక్షకుడు మోక్షుడు లోన మగోని పిల్లమే పెద్ద గురువు అన్నారు. ఇవాళ రేపెట్టుడు మా భార్య మాట మొగోడు ఇన్న మాట కూడా నా భర్త నా మాట ఏంటానని అలాగంగా ఐదో పదో చేతులు పెట్టి మొగో నువ్వు లేదాక పోయిరమ్మంటాడు. అమ్మ మాట అయ్యో విన పేరు మాట కూడా మొగోడు ఇంటి ముందర రాగానే మొక్క మార్చి వెళ్ళి తయారు చేస్తారమ్మా. భార్య మాట విన్నగా రాదురో పిల్లల ధనం మల్లల వచ్చి వరాలు ముత్యాలు రాముడంగి దూతరు మక్స మహన్యాలు బండ్లు తయారు చేసినాడు. బామా గుణ సుందరి దేవి బాబో. ఏ మానవుడైనా వింటే భారతం వినాలి, తింటే గ్యాలలే తినాలి, కంటే కూతురునే కనాలన్నారమ్మా. భార్య మాట విన్న దగ్గర రాజు బండ్లు తయారు చేసిండు. భార్య దగ్గర రాని వచ్చానమ్మా. బామా గుణసుందరిది నువ్వన్న ప్రకారం వాళ్ళు తయారు చేసినా వెళ్ళిపోదామంటాను.
నాదా నువ్వు రెడైనా నేను రెడైనా మనం చాలా దూరం చాలా లాంగ్ పోవాలి. మన ఎడ్ల దగ్గర బండ్లు, బండ్ల దగ్గర ఎడ్లు, మన కోళ్ళాలు ఎక్కడ కట్టేసినావు, ఏ చోటు ఉన్నాయి అవి?
కొంచెం ఒక్కొక్క కోయిలాగా మోపడి మోపడి గడి తింటేనే మూట బొక్కెళ్ళి ఇలా ఇవాళ రకాల ఈ దుబ్బతాపానికి వేని అవి ఇవి ఉన్నదాన్ని ఒక్కదానికి ఆడదాం మనది పాత కోయిలాగా. అయితే అయితే ఒక్కటి
రాంగా గుర్రంటంగా వెళ్తూ
ఇలా ఇలా రెండు ఉన్నాయి కదా అవి కదా.
అవి కడితే అంటే నీ బండి ఎక్కడెక్కడ కమ్ములు ఊడిపోవాలి.
అవి నీ బాపతి కోయిలాగాలి ఇంకా రెండు నెలల వరకు అయితే నడుస్తాయి అవి. అయ్యయ్యో రామ, భార్య భర్తలు కాదు అయ్యో మళ్ళీ మీదకెళ్ళి వందినారా కొండగట్టు అంజనా జయంతి
జయంతి
మేడారం సమ్మక్క
జాతర
కోటి భక్తుల నడమ
జరిగే వేడుక
యాలాల mallana
జాతర
కోటి భక్తుల నడమ
జరిగే వేడుక.
భార్య భర్త తిరిగించిన లోకం నడిపిన లోకం ఇల్లాక నోమి ఇల్లాక డియటమ్మ వెత్తిళ్ళు కాశీలాక నోమి కాశీలా కై ముద్ద కలిపేరే. భార్య భర్తలు
వాళ్ళు బయలు వెళ్ళేనా
కొంత కొంత దూరము వాళ్ళు పోతా ఉన్నారా,
ఉన్నారా
వారు పోయేతో వారా
మరి ఏమి గల్లాదో
అయ్యో
రాజానంద రాజానందన
పోయే వాళ్ళు
చల్ చల్
భార్య భర్తలు పోతా ఉన్నారు.
చల్ బండ్లు కూడా పోతా ఉన్నాయి,
నాగమణి
పోతా ఉన్నాయి,
బండి
పోతా ఉన్నాయి.
మల్లన్న ముచ్చట పెడుతున్నది అవి.
అలా పోయే బండ్లు పోతా ఉన్నాయా, భార్య భర్తలు పోతా ఉన్నారా, నాగా బండ్లు పోతా ఉన్నాయి, తీగ బండ్లు పోతా ఉన్నాయి. నిండు నిమాలు నీలావనోయి, పండు నిమాలు పాలావనోయి, అట్లా కొంత దూరమేరా భార్య భర్తలు పోతా ఉన్నారా, బండ్లే అన్నా పోయే బండ్లానా పోతున్నది.
తోకలు పట్టు తోకలు పట్టు
ఏ అవులే మళ్ళీ అలా తోకలు గురికి నేను కాగితే యారో ఇచ్చే
గట్ట కాదు, ముంగడి తిరిగి ముదల పక్కలు ఎక్కి పట్టమంటాను ఎట్లయి.
అట్టంటావా?
ఆపయ్యా అంటున్నా.
ఆపు కాదు, పుల్ల వచ్చింది, అది అప్పుడే వచ్చింది, మళ్ళీ ఒకటి వస్తుంది. నువ్వు రంది పెడతావు
అంటే మరి కొద్దిగా స్టైల్గా తిడుతున్నా,
అయితే శిష్యుడు స్టైల్గా ఉంటుందా అనమ్మా?
కొద్దిగా స్టడీ చేసిన వాళ్ళు స్టైల్గా తిట్టారా?
అట్టనా
చేసి చేసింది ఆమె ఇంటర్మీడియట్ మంటర్ మంటర్ చదివింది ఆన్లైన్లో.
అట్టనా బాబా? ఇవాళ ఎంత చూడు ఎట్లా తిడతావమ్మా?
వాళ్ళు అంజడు కాంటున్నా.
అది.